ఉమ్మడి మేనిఫెస్టో చూసి జగన్మోహన్ రెడ్డికి కళ్ళు తిరిగాయని సర్వేపల్లి టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం వల్లూరు, రావిపాడు, డమ్మాయిపాలెం గ్రామాల్లో సోమిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డి, మురుకూరు రవికుమార్ రెడ్డి తదితరులతో కలిసి సోమిరెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతనంగా ప్రకటించిన ఉమ్మడి మేనిఫెస్టో గురించి వివరిస్తూ సర్వేపల్లి కూటమి అభ్యర్థిగా తనను మంచి మెజారిటీతో గెలిపించాలని సోమిరెడ్డి అభ్యర్థించారు. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి కాకానిపై విమర్శలు గుప్పించారు. ఉమ్మడి మేనిఫెస్టో చూసి జగన్మోహన్ రెడ్డికి కళ్ళు తిరిగాయని సర్వేపల్లి టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం వల్లూరు, రావిపాడు, డమ్మాయిపాలెం గ్రామాల్లో సోమిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డి, మురుకూరు రవికుమార్ రెడ్డి తదితరులతో కలిసి సోమిరెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతనంగా ప్రకటించిన ఉమ్మడి మేనిఫెస్టో గురించి వివరిస్తూ సర్వేపల్లి కూటమి అభ్యర్థిగా తనను మంచి మెజారిటీతో గెలిపించాలని సోమిరెడ్డి అభ్యర్థించారు. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి కాకానిపై విమర్శలు గుప్పించారు.
ఫైనల్ మేనిఫెస్టో నిజంగా జగన్మోహన్ రెడ్డి కళ్ళు తిరిగాయి. మేమందరం కూడా నిజంగా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే బాబు గారు చేయగలడు, ఆదాయం పెంచుకుంటారు. మధ్యలోనే జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు, రాజధాని పెట్టుబడులు పరిశ్రమలు లేకుండా చేశాడు. ఆయన వచ్చిన తర్వాత పరిశ్రమలు వస్తే ఆదాయం పెరగదు, సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి రెండు జరుగుతాయి. దీంట్లో 50 ఏళ్లకి పింఛను ఎస్సీలకి బీసీలకి అందరికీ అది 4,000 రూపాయలు చేస్తున్నాం. పింఛన్ 4,000, 50 ఏళ్ళకి పెన్షన్. అన్నిటికంటే ఈ మద్యం బ్రాండ్లు జే బ్రాండ్స్ వచ్చి మల్టీనేషనల్ కంపెనీస్ ఏవైతే పాత కంపెనీలు మెక్డోవెల్ విస్కీ, బ్రాందీ, ఓల్డ్ టావెర్న్, కింగ్ ఫిషర్లు అన్నీ రద్దు చేసేసి ఆ జే బ్రాండ్స్ తెచ్చి సర్వనాశనం చేశాడు. 1,50,000 కోట్లకి తాగిచ్చాడు. మద్యపాన నిషేధం పెడతాను. దాంట్లో నిన్న నిర్ణయం ఏంటంటే మద్యం ఆ జే బ్రాండ్స్ రద్దు చేసి అందరికీ, అంటే తాగడం మంచిది కాదు, తాగే వాళ్ళు సెలెక్ట్ చేసుకునే హక్కు కల్పించి మంచి బ్రాండ్స్ అన్నీ అలౌ చేస్తాం రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో ఉండేవి అలౌ చేస్తామని చెప్పి చెప్పారు. పింఛన్లు ఇంటికెళ్ళి ఇస్తాం, వాలంటీర్లకి 10,000 రూపాయలు ఇస్తాం. ఈ చంద్రన్న బీమా సహజ మరణం 2 లక్షలు, యాక్సిడెంట్ 5 లక్షలు ఉండింది. దాన్ని సహజ మరణం 5 లక్షలు, యాక్సిడెంట్ 10 లక్షల రూపాయలు, మొత్తం మీద 20,000 రూపాయలు రైతులకి ఎకరా ఉన్నా 2 ఎకరాలు ఉన్నా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ఆరోగ్యశ్రీ లిమిట్ 25 లక్షలకి వాళ్ళ చేత ఇన్సూరెన్స్ చేయించి ఆ లోపల అయ్యే బిల్లులు ఇన్సూరెన్స్ కంపెనీలు పే చేసేటట్టుగా అది కూడా ఒక మంచి నిర్ణయం, అద్భుతమైన నిర్ణయం. పేద కుటుంబాల్లో ఆరోగ్యాలకే హాస్పిటల్కి పెట్టి అప్పులు పాలైపోతున్నారు, అదొకటి మంచిది. బీమా అది పెంచటం 5 లక్షలు సహజ మరణానికి పెంచటం, యాక్సిడెంట్ అయితే 10 లక్షలు పెంచడం కూడా పేద కుటుంబాలు ఆ ఇంట్లో పని చేసి సంపాదించే అతను చనిపోతే కుటుంబాలు కుప్పకూలిపోతాయి, భార్య బిడ్డలు అనాథలు అయిపోతాయి. అటువంటి దాంట్లో కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇది మాత్రం ఇది ఒక మోడల్ మేనిఫెస్టో అని చెప్పి నేను తెలియజేస్తుండా. దీంతో బహుశా ఆయనకి ఎవరు మిగలరు అని అనేది అర్థమైపోయింది. అన్ని మతాలు, కులాలు, వర్గాలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అరాచక ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్గా మార్చుకోవాలా అని స్వయం నిర్ణయానికి వచ్చేసారు. ఇప్పుడు సర్వేపల్లి నియోజకవర్గం నేను ఎలక్షన్ చేస్తున్నా, నేను కాదు చేసేది, ప్రజలు చేస్తున్నారు, ప్రజలు చేస్తున్నారు. కార్యకర్తలు మేము ప్రజలంటే పోవాల్సి వస్తుంది. అంత తిరుగుబాటు వచ్చింది. నిజంగా మంచి చేంజ్, మంచి జరిగేది రాష్ట్రానికి అని చెప్పి నేను తెలియజేస్తాను.